Friends, good morning. అయితే నిన్న బయటకు వెళ్ళాం. బయటకు వెళ్ళి అంటే ఆ, వెళ్ళిన ప్లేసే కానీ కొంచెం మంచిగా అనిపించింది. అయితే నాకు నిన్న అంతా మంచిగా అనిపించడం అంటే ఓకే, కానీ ఆ వీడియోలో నీకు అని చెప్తుంటా కదా, నాకంతా లాస్ట్ ప్రతిసారి అంట కదా, నాకు బయటకు వెళ్ళి వీడియో తీసినప్పుడు ఏదో ఎగ్జైటింగ్ కొద్ది తీస్తా, కానీ అది అంత మంచిగా అనిపించేది, ఏదో తెలియని ఆ, ఇంకేదో తీయాలి, ఇంకేదో ఉండాలి, ఇంత నేను అనుకున్నంత రేంజ్ లో రాలేదు. సో ఇవన్నీ ఉంటాయి కదా. సో సో దానివల్ల ఏమైందంటే నేను అయ్యి మెయిన్లీ ఈ వీడియో ఎడిటింగ్ కోసం అప్లికేషన్స్ అనేవి ఆ, చాలా తక్కువ యూజ్ చేస్తాను నేను. ఎడిటింగ్ అంత ఎడిటింగ్ చేసేంత ఓపిక లేకుండే, టైం కూడా లేకుండే. సో దానికోసం ఇదంతా ఎందుకని ఓన్లీ ఒకటే ఒకటి యూజ్ చేస్తా, విఎన్ ఎడిటర్. సో అందులో కూడా అంత పెద్ద ఫీచర్స్ ఏమి ఉండవు, కానీ ఎక్కువ ఉండవు. అయితే అది నాకు నచ్చదు. నచ్చడం అంటే అలా నచ్చడం అని కాదు, బాగానే ఉంటుంది, అది కూడా బెటరే. అయితే ఎక్కువ చాలా రేరు యూజ్ చేస్తా. కానీ నాకెందుకంటే ఏముంది దానిలో మళ్ళీ అప్లోడ్ దాన్ని దానిలో ఇంపోర్ట్ చేసి దానిలో బ్యాక్గ్రౌండ్ క్వాలిటీ ఏదైనా ఏ సాఫ్ట్వేర్ అయినా ఏదైనా కూడా క్వాలిటీ పక్కా మిస్ అవుతుంది. అంటే ఎంత క్వాలిటీ తీసిన దానిలో ఎందులో ఎందులో అయినా కూడా. సో ఆ ఉద్దేశంతో డైరెక్ట్ వీడియో అప్లోడ్ చేస్తాం మేము, చేస్తాం చేసినా కూడా ఇన్ని రోజులు అదే చేసిన. అయితే నిన్న ఏమైందంటే వీడియో అప్పుడప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా కదా, ఎప్పుడో సమ్ టైమ్స్ వీడియో తీసినప్పుడు ఏమవుతుంది అంటే అది కింద మీద రికార్డ్ అవుతుంది. అంటే అయితే నువ్వు మొబైల్ సరిగ్గా పట్టుకోలేవు, రివర్స్ పట్టుకుంటావు అనుకోను అని అంటారేమో కానీ, సో అలా ఏం కాలేదు. బట్ సంథింగ్ ఏదో ఉంది ఇష్యూ. అయితే కొంచెం యాంగిల్ అనేది కరెక్ట్ ఇట్లా పట్టుకోకపోయినా, క- పట్టుకోపోవడం కాదు, ఏదో అది ఎందుకు అట్లా అవుతుందో తెలుస్తలేదు. సో రీసెట్ చేస్తా అది కెమెరా సెట్టింగ్స్ లో. సో ప్రాబ్లం ఏంది అనేది మధ్య సాఫ్ట్వేర్ ఇష్యూలో ఏమైనా ఉంది కావచ్చు, కానీ అదే సమ్ టైమ్స్ అవుతుంది, ప్రతిసారి కాదు. సో అవుతుందని రొటేషన్ అవుతుందని అది ఎందుకు ఊకే వియన్ ఎందుకు క్యాప్ కట్ క్యాప్ కట్ అని పెడుతురు కదా అందరూ, ఎవడు చూసినా అదే అంటారు. అయితే నేను టచ్ చేయాలి, ఎంతవరకు టచ్ చేయాలి. సో చూద్దాం ఎలా ఉంటుందా అని చేసిన. చేస్తే ఎక్సలెంట్ ఫీచర్స్ ఉన్నాయి అందులో. నిజంగా లిటరల్లీ నేను యాక్చువల్లీ మైక్ కోసం ట్ర- చూసిన. మైక్స్ అన్ని వాడు ఆడి ఇంటికి తీసుకువెళ్ళాడు ఇండియాకి. అదే ఏదో బ్యాగ్ వేసుకొని అయితే అందులో ఉన్నాయి, అయితే ఏదో అయిపోయినాయి, అక్కడికి పోయినాయి. సో అందుకే.
నేను కూడా నేను ఇది ఇందులో ఒక ఫ్యూచర్ ఉంది, వాయిస్ ఎన్హాన్సర్, వోకల్ ఎన్హాన్స్ చేసుకోవచ్చు, లేకపోతే రిమూవ్ చేసుకోవచ్చు. కానీ అది మాత్రం సూపర్ అసలు. అది ఎన్హాన్స్ చేసి వాల్యూమ్ ఫుల్ పెడితే ఎంత సూపర్ వస్తుందంటే బ్యాక్గ్రౌండ్ ఉన్న నాయిస్ మొత్తం అవుతుంది. సో చాలా బాగుంది అది.